Hi friends, welcome back to Anu's Story World. జ్వాలాద్వీపం ధారావాహిక చివరి భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో జ్వాలాద్వీపం నుంచి ఉగ్రదత్తుడు తన పెంపుడు తండ్రైన ఉగ్రాక్షుడికి సహాయం రావాల్సిందిగా వార్త పంపాడు. వెంటనే ఉగ్రాక్షుడు తన రాక్షస భటులతో పడవల మీద జ్వాలాద్వీపానికి బయలుదేరాడు. పడవలు ఒక పగలు రాత్రి ప్రయాణం చేసి సముద్ర మధ్యలో ఉండగా ఒక భయంకర పక్షి వాళ్ల మీద దాడి చేసేందుకు వేగంగా వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇవాళటి భాగంలో చూద్దాం. భయంకర పక్షిని చూస్తూనే రాక్షసులు హడలెత్తిపోయారు. ఉగ్రాక్షుడు ఉరుములాంటి పెద్ద కంఠంతో కాగడాలను చమురులో తడిపి వెలిగించండి అని కేక పెట్టాడు. వెంటనే రాక్షసులు కాగడాలు వెలిగించారు. భయంకర పక్షి మీద ఉన్న రౌతులు ఆకాశంలో అంత ఎత్తున ఎగురుతూనే పడవల మీద ఉన్న రాక్షసుల మీదికి ఈటెలు, పెద్ద పెద్ద రాళ్లు విసురుతున్నారు. ఈ విధంగా ఓ పావుగంట కాలం పోరాటం జరిగిన తర్వాత భయంకర పక్షి మీద ఉన్న పులిరాయుళ్ళు పడవల మీద దిగబోతున్న వాళ్లలాగా పక్షిని సూటిగా కిందికి దూకించి అంతలోనే పైకి ఎగిరిపోతూ కొంతసేపు అట్టహాసం చేసి చివరికి జ్వాలాద్వీపం దిక్కుగా వెళ్ళిపోయారు. ఏ కారణం వల్లనో ఆ పగలు రాత్రి కూడా పులిరాయుళ్ళు మళ్లీ రాక్షసుల మీదకి దాడికి రాలేదు. మూడవ రోజు సూర్యోదయం అయ్యేసరికి పడవలు జ్వాలాద్వీపాన్ని సమీపించాయి. పడవల్ని మరికొంత దూరం పడమటి దిక్కుగా పోనివ్వండి. అక్కడ మండుతున్న రెండు అగ్నిపర్వతాల మధ్యలో ఒక లోయ ఉంది. ఆ ప్రాంతాన మనం తీరం చేరి ఆ లోయ గుండా ద్వీపం మధ్యకు వెళ్ళవచ్చు అన్నాడు రాక్షసులకు దారి చూపవచ్చిన భల్లూకరాయుడు. భల్లూకరాయుడు చెప్పినట్టే పడవలు తీరాన్ని అంటిపెట్టుకుని మరికొంచెం ముందుకు వెళ్లేసరికి రెండు అగ్నిపర్వతాల మధ్యగా పొడవైన లోయ ఒకటి కనిపించింది. కానీ ఉగ్రాక్షుడు భల్లూకరాయుడు ఆశించినట్టు లోయ నిర్మానుష్యంగా లేదు. లోయ ముఖద్వారాన్ని ఆక్రమించుకుని ఉన్న పులిరాయుళ్లతో భల్లూకరాయులు హోరాహోరీ పోరాడుతున్నారు. కొన్ని భయంకర పక్షులు లోయకు చివర ఉన్న భల్లూకరాయుళ్ల మీద దాడి చేస్తున్నాయి. రాక్షసులందరూ పడవలు దిగి తీరం చేరేసరికి పులిరాయుళ్ళు లోయలో పోరాడుతూ భల్లూకరాయుళ్ల మధ్యగా దారి చేసుకుని ద్వీపం లోపలికి పారిపోసాగారు. భల్లూకరాయుళ్ళు అందిన వాళ్ళని అందినట్టుగా చంపుతూ రాక్షసులున్న చోటుకు చేరారు. అందరికన్నా ముందున్న భల్లూకరాయుడు ఒకడిని చూస్తూనే ఉగ్రాక్షుడు అదిరిపడి, ఉగ్రదత్త, ఏమిటి వేషం అంటూ అతడి చేతులు పట్టుకుని పైకెత్తి భుజం మీద కూర్చోబెట్టుకున్నాడు. తమ ప్రబల శత్రువైన ఏకపాదుడితో పోరాడేందుకు రాక్షసులు సహాయం రావడం భల్లూకరాయుళ్లకందరికీ ఎంతో ఉత్సాహాన్నిచ్చింది. ఉగ్రదత్తుడు నాలుగు మాటల్లో శత్రుపక్ష బలాన్ని గురించి తన పెంపుడు తండ్రితో చెప్పి భల్లూకరాయుళ్ల నాయకుడైన కంధుణ్ణి పరిచయం చేస్తూ, ఈయనే వీళ్ల నాయకుడు, నన్ను పులిరాయుళ్ల నుంచి కాపాడాడు అన్నాడు.
కంధుడు ఉగ్రాక్షుడికి ప్రణామం చేసి, ఉగ్రాక్ష, నీ రాక వల్ల మాకు కొండ గుహల్లో బిలాల్లో చీకటి బతుకు తప్పింది. ఏకపాదుడు వంటి మహాక్రూరుడు ఇక పుట్టబోడు. కేవలం బానిసలు చేసే కాయకష్టం మీద బతుకుతూ ప్రపంచం మీద అధికారం చెలాయించాలని చూసే ఏకపాదుణ్ణి అతని మిత్రులైన కరవీరుడు, నాగవర్మలను నాశనం చేయగలిగితే మీ దేశానికి, ఈ జ్వాలాద్వీపానికి కూడా ఎంతో క్షేమం కలుగుతుంది అన్నాడు. దానికి ఆలస్యం ఎందుకు? వాడి కోటను ముట్టడిద్దాం పదండి, మీరు దారి చూపితే చాలు అన్నాడు ఉగ్రాక్షుడు తన పెంపుడు కొడుకును భుజం మీద నుంచి కిందికి దించుతూ. అది అంత తొందరపడి చేసే పని కాదు, నిదానంగా ఆలోచిద్దాం. ఇప్పుడు వాడి చేతిలో చంద్రసేన అనే రాకుమార్తె ఉంది. ఆమెకు హాని కలగకుండా చూడాలి. అంతేకాక ఆరుద్రుడనే మీ వాడొకడు ఎప్పుడూ వాడిని అంటిపెట్టుకుని తిరుగుతూ మీ గుట్టుమట్లన్నీ వాడికి చెప్తున్నట్టు అక్కడి నుంచి పారిపోయి వచ్చిన మీ దేశం వాళ్ళు చెప్తున్నారు అన్నాడు కంధుడు. ఆరుద్రుడు ద్రోహిగా మారాడని వింటూనే ఉగ్రాక్షుడు కళ్ళెర్రజేసి రుద్రుడెక్కడా అని హుంకరించాడు. రుద్రుడు భయపడుతూ అతడి ముందుకొచ్చి నిలబడ్డాడు. ఏమిరా, ఆరుద్రుడు ఇంత ద్రోహి ఎలా అయ్యాడు? వాడు నీవు ప్రాణ స్నేహితులు కదా అని అడిగాడు ఉగ్రాక్షుడు. వాడికి నేనొక్కడినేమిటి, ఉగ్రదత్తుడు కూడా ప్రాణ స్నేహితుడే. బహుశా చంద్రసేనను పెళ్లాడాలని ఆశతో వాడు మనకు ద్రోహం తలపెట్టి పులిరాయుళ్ల నాయకుడి పక్షం అయి ఉంటాడు అన్నాడు రుద్రుడు బెదురుగా. చంద్రసేన నా కొడుకును పెళ్లాడవలసిందే, దానికి తిరుగులేదు. ఆ ఆరుద్రుణ్ణి నరికి ఉప్పు పాతట్లో వేస్తాను అంటూ ఉగ్రాక్షుడు రంకెలు పెడుతున్నాడు. శాంతించు ఉగ్రాక్ష, ఇంతవరకు నీకు చెప్పకుండా దాచిన రహస్యం ఒకటి ఉంది. ఏకపాదుణ్ణి చంపడం అంత తేలిక కాదు. వాడికో శక్తి ఉంది. వాడెవరి నెత్తురు చూసినా లేక వాడి నెత్తురు ఎవరు చూసినా తప్పక మరణిస్తారు అన్నాడు కంధుడు. కంధుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు తికమక పడ్డాడు. అతడికి వెంటనే వాటి భావం అర్థం కాలేదు. కాని ఆ అర్థం స్ఫురించగానే అతడు నివ్వెరపోయాడు. కంధ, ఇలాంటిది నేనెక్కడా వినలేదు. అయితే ఈ ఏకపాదుణ్ణి నెత్తురు చిందించకుండా చంపడం ఎలా అన్నాడు. మనలో కొందరు చావడానికి సిద్ధపడాలి. కొండ శిఖరాన ఉన్న వాడి కోటలో జొరబడడం పెద్ద సమస్య కాదు. మనకు కొన్ని భయంకర పక్షులున్నాయి కాబట్టి శత్రువులు మనను వాటితో అడ్డగించలేరు. నీ బంట్లలో ఒక్కొక్కడు నూరు మంది పులిరాయుళ్లను అవలీలగా చుట్టి అవతల పడేయగలడు. కానీ మనం కోటను వశపరుచుకుని ఏకపాదుణ్ణి పట్టుకునేందుకు ప్రయత్నించడంలోనే ప్రమాదం ఉంది. వాడు కత్తితో శరీరం మీద కొన్ని ఘాట్లు పెట్టుకుని ఎదురయ్యాడంటే మనలో ఒక్కరు కూడా ప్రాణాలతో అక్కడి నుంచి తిరిగి రాలేరు అన్నాడు కంధుడు. వాడు చాలా బలవంతుడు కూడానా అని అడిగాడు ఉగ్రాక్షుడు. బలవంతుడా? చిచి, వట్టి అర్భకపు వెధవ, పైగా ఒంటికాలివాడు. చేతికి దొరికితే పదేళ్ల కుర్రవాడు. వాణ్ణి కోట మీద నుంచి కిందికి దొర్లించవచ్చు అన్నాడు కంధుడు.
అయితే నా బంట్లలో కొందరు చావడానికి సిద్ధపడతారు. మనం వాడి కోటలోకి వెళ్ళిన తర్వాత వాడెక్కడ ఉన్నాడో చూస్తూ ఒకడు ముందుకు నడుస్తూ ఉంటాడు. మనం అందరం తలలు ఎత్తకుండా నేలవంక చూస్తూ వాడి వెనక నడుస్తాం. ముందున్నవాడు ఆ దుర్మార్గుణ్ణి చూస్తూనే ఎక్కడ ఉన్నది కేక పెట్టి చచ్చినా పర్వాలేదు. మనం కళ్ళు మూసుకుని వాడిని చుట్టుముట్టి కళ్ళు మూసుకుని వాడి ప్రాణం తీద్దాం అన్నాడు ఉగ్రాక్షుడు. ఆ తర్వాత మనం కళ్ళు తెరవగానే రక్తం కనబడుతుంది కదా అని ప్రశ్నించాడు కంధుడు తల అడ్డంగా ఊపుతూ. ఇది చాలా గడ్డు సమస్య, ఇక్కడ ఉండి ఆలోచించలేం. వాణ్ణి చంపిన తర్వాత అదంతా చూద్దాం. వాడి కోటకు దారితీయండి ముందు అంటూ ఉగ్రాక్షుడు చకచకా ముందుకు నడిచాడు. భల్లూకరాయులు దారి చూపగా అందరూ లోయలో కొంత దూరం నడిచి అక్కడ ఎడమ పక్కగా కొండ పాదంలో ఉన్న ఎగుడు దిగుడు రాళ్ల మీదుగా ఎక్కి శిఖరాన ఉన్న కోటకేసి పోతున్నారు. ఆకాశంలో ఎక్కడా భయంకర పక్షుల జాడగాని కొండ మీద పులిరాయుళ్ల ఆచూకీ గాని లేదు. అంతా నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉంది. ఏకపాదుడేదో ఎత్తువేశాడు. శరీరమంతా నెత్తురు చేసుకుని హఠాత్తుగా వాడు కోట గోడ మీద కనిపించి మనను చంపాలని పథకం వేసి ఉండొచ్చు అన్నాడు కంధుడు. ముందు నడిచేవాడు తప్ప తతిమా వాళ్ళెవరూ కోట గోడలకేసి చూడకండి అని ఉగ్రదత్తుడు కేకవేశాడు. ఆ విధంగా అందరూ కోట గోడలను సమీపించేసరికి వాటి మీద ఏదో కలకలం వినబడసాగింది. అయినా ఎవరూ తలలెత్తలేదు. కొంతసేపటికల్లా గోడల మీద నుంచి ఏకపాదుడి గొంతు కంచులా మార్మోగింది. ఇదిగో అందరూ చూడండి, సుదర్శనుడి కుమార్తె చంద్రసేనను ఇంత ఎత్తు నుంచి అమాంతం కిందికి పడేస్తున్నాను. ఏకపాదుడి బెదిరింపు వింటూనే ఉగ్రాక్షుడితో పాటు అందరూ నివ్వెరపోయారు. కానీ ఎవరూ తలలెత్తలేదు. ఇంతలో కోటగోడల మీద నుంచి ద్రోహం, మోసం అన్న అరుపులు, ఆ వెంటనే ఉగ్రదత్త, చంద్రసేన జార విడిచిన తాళ్ల ఆధారంతో పైకి రండి. ఏకపాదుణ్ణి తోలు సంచిలో పెట్టి మూతి బిగించాను, భయం లేదు. కానీ ద్రోహి నాగవర్మ, కరవీరుడు ఈ ప్రాంతాన ఎక్కడో పొంచి ఉన్నారని నా భయం అంటూ ఆరుద్రుడు కేకపెట్టాడు. ఆ వెంటనే కత్తులు ఒకదాన్నొకటి తాకిన శబ్దమైంది. చంద్రసేన ఒక చేత్తో కత్తి పైకెత్తి గోడ మీద నుంచి ఆరుద్రుడు కరవీరుడితో పోరా పోరాడుతున్నాడు, ఇదిగో ద్రోహి నాగవర్మ అంటూ కోట లోపలికి ఆవరణలోనికి దూకింది. ఉగ్రదత్తుడు, ఉగ్రాక్షుడు తమ వాళ్లను హెచ్చరిస్తూ కేకలు పెట్టి కోట గోడ మీద నుంచి చంద్రసేన జార్చిన తాళ్లు పట్టుకొని గబగబా పైకి పాకారు. వాళ్ళు కోట ఆవరణలోనికి దిగేసరికి కరవీరుడితో ఆరుద్రుడు, ద్రోహి నాగవర్మతో చంద్రసేన కత్తి యుద్ధం చేస్తున్నారు. ఉగ్రాక్షుడు ఆ దృశ్యం చూస్తూనే పొంగిపోయి, ఇదిగో వస్తున్నాను చంద్రసేన, క్షత్రియ కన్యవనిపించుకున్నావు. నీ కాబోయే అత్తగారు లోగడ ఈ విధంగానే కత్తి దూసి మేనా దిగి పులిరాయుళ్లతో యుద్ధం చేయడం నా కళ్ళారా చూశాను అంటూ నాగవర్మ కేసి రాతిగద ఎత్తబోయేంతలో వాడు చంద్రసేన విసిరిన కత్తి గుండెల్లో తగలగా అబ్బా అంటూ వెనక్కి పడిపోయాడు.
రాక్షసుల్ని చూసి పారిపోబోయిన కరవీరుడి వెన్నులో ఆరుద్రుడు విసిరిన కత్తి దిగింది. వాడు అమ్మా అంటూ ముందుకు పడిపోయాడు. కంధుడు మహోత్సాహంతో ఏకపాదుడున్న తోలు సంచిని పైకెత్తి, ఏకపాద, లోపల ఉక్కగా ఉందా? ఇదిగో ఇప్పుడే నిన్ను ఆ మండే అగ్నిపర్వత ముఖంలోకి జారవిడుస్తాను. నీకు లోకానికి కూడా హాయిగా ఉంటుంది అంటూ దావులనే ఉన్న అగ్నిపర్వతం కేసి పరిగెత్తాడు. నేను మీ పట్ల ద్రోహిగా నటించబట్టే ఏకపాదుడు నన్ను నమ్మాడు. చంద్రసేనకు ప్రాణాపాయం కలగనున్నదని బెదిరించి మీరు కోట గోడలకేసి చూడగానే తన శరీరం మీద ఘాట్లు పెట్టుకుని మిమ్మల్ని అందరినీ చంపాలని వాడు చూశాడు. ఇలాంటి అవకాశం కోసమే ఎదురుచూస్తున్న నేను వెనుక నుంచి మీద పడి వాణ్ణి తోలు సంచిలో పెట్టి మూతి బిగించాను అన్నాడు ఆరుద్రుడు. అతడి తెలివితేటల్ని అందరూ మెచ్చుకున్నారు. ఉగ్రాక్షుడు, ఉగ్రదత్తుడు, చంద్రసేన తమ పరివారంతో కలిసి తమ దేశం చేరగానే చిత్రసేనుడు, సామంతరాజు సుదర్శనుడు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఒక శుభముహూర్తాన ఉగ్రదత్తుడికి చంద్రసేనకు వైభవంగా వివాహం జరిగింది. ఆ వివాహానికి కంధుడు వెలలేని కానుకలు తీసుకుని కపిలపురానికి వచ్చాడు. ఉగ్రదత్తుడు తన మామగారైన సుదర్శనుడి సామంతరాజ్యానికి, తన పెంపుడు తండ్రి అయిన ఉగ్రాక్షుడి అరణ్యసీమకు రాజై చాలా కాలం సుఖంగా రాజ్యపాలన చేశాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.